హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్న చిక్కుడు కేజీ అరవై రూపాయలు, బుడ్డ చిక్కుడు అరవై రూపాయలు, గోరు చిక్కుడు నలభై రూపాయలు, మిర్చి నలభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ యాభై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ నలభై ఐదు రూపాయలు, కాకరకాయలు ముప్పై రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై ఆరు రూపాయలు, బెండకాయలు యాభై రూపాయలు, బీరకాయలు నలభై ఐదు రూపాయలు, అలసంద నలభై ఐదు రూపాయలు, బంగాళాదుంప ఇరవై తొమ్మిది రూపాయలు, అనపకాయలు డెబ్బై రూపాయలు, క్యాబేజ్ నలభై ఐదు కేజీల బ్యాగ్ నాలుగు వందల యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ నూట యాభై రూపాయలు, సొరకాయలు పదహైదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, sweet corn cement size bag మూడు వందల యాభై రూపాయలు, దోసకాయలు నలభై ఐదు నుంచి యాభై కేజీల బ్యాగ్ ఆరు వందల రూపాయలు, వరి వంకాయలు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఎనిమిది వందల రూపాయలు, ముళ్ళ వంకాయలు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ వెయ్యి ఐదు వందల రూపాయలు, ముల్లంగి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, గనసగడ్లు యాభై కేజీల బ్యాగ్ ఎనిమిది వందల యాభై రూపాయలు పలికాయి. పలమనేరు మార్కెట్లో కూరగాయల యాక్షన్ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభిస్తారు. టమాటా యాక్షన్ ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి పలమనేరు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWS ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.